సింగరేణి ఎన్నికల్లో INTUC ని గెలిపిస్తేనే కార్మికులకు మెరుగైన ప్రయోజనాలు చేకూరుతాయని యూనియన్ సెంట్రల్ కౌన్సిల్ మెంబర్ గంటా సత్యనారాయణ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం మధ్యాహ్నం ఓసీపీ త్రీ కృషి భవన్ను సందర్శించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ INTUC ని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వ అండదండలతో కార్మికుల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుందని చెప్పారు. ఆరు గ్యారంటీల అమలుతో మెరుగైన ప్రయోజనాలను చేకూరుస్తుందని వివరించారు.
సింగరేణి ఎన్నికల్లో భాగంగా వివిధ ప్రాంతాలు మొత్తం తిరిగి ఓసీపీ త్రీకి రావడం జరిగింది. ఓసీపీ త్రీలో మరి ఇక్కడ కార్మికులు అనేకమైనటువంటి కష్టాలు పడుతున్నారు. ఆ కష్టాలను తీర్చాలంటే ఖచ్చితంగా మరి ప్రభుత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మరి మొన్నటి ఎన్నికలలో సింగరేణి కార్మికులు అధిక మెజార్టీతోని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇవాళ కొంతమంది మంత్రులు అయినరు. ఈ ప్రాంతం నుంచి శ్రీధర్ బాబు గారు కూడా మంత్రి కావడం జరిగింది. కాబట్టి ఈ చిన్న మొన్న ఇట్లాంటి సంఘాలను అన్నిటి గిట్ట నమ్మి కార్మికులు గిట్ట ఓటేసినట్టు ఏదుంటే వాళ్ళు కూడా గెలిచిన వాళ్ళు కూడా రేపు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం దగ్గరికి రావాలి. కాబట్టి అదేదో ఓటు ఇప్పుడే వేసుకొని మరి ఆరు గ్యారంటీలతో కూడినటువంటి మరి జనక్ ప్రసాద్ గారు, సంజీవ్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నదో గ్యారంటీలు ఈ సింగరేణి కార్మికులకు సూచా తప్పకుండా ఈ ఎయిటింగ్ లైన్ కాలనీలో ఉన్నటువంటి మరి ఇక్కడ ఓసీబీ త్రీ ఏదైతే ఉన్నదో ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా కార్మికులకు వందలాది మంది కార్మికులకు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో న్యాయం జరుగుతుందని చెప్పేసి.